దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. అందరూ బాగున్నారా? రండి, ఈరోజు యిర్మీయా గ్రంథం ధ్యానం చేసుకుందాం. ఒకటో అధ్యాయము నాలుగో మాట చ- ఐదో మాట చదువుకొని ధ్యానం చేసుకుందాం. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవునికి స్తోత్రం. ప్రార్థన. యేసయ్యా నీకు వందనాలు. మాతో మాట్లాడండి, దర్శించండి, వచ్చిన బిడ్డలందరినీ కూడా కనికరించండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ మహిమ కొరకు వాడుకోండి, నీ రాజ్యం కొరకు సిద్ధపరచండి. ప్రతి మాట మాకు అర్థమయ్యే రీతిలో మాకు నేర్పండి. మీరే ఘనత మహిమ ప్రభావాన్ని పొందుకోమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులారా, యిర్మీయాతో ఈ మాట అంటున్నాడు, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని. Before I formed thee in the belly of I knew thee, and before thou camest forth out of the womb I sanctified thee, and I ordained thee a prophet unto the nations. ఈ లోకానికి నేను ప్రవక్తగా నియమించి, I ordain చేస్తాను, నేను నేను ఆర్డైన్ చేస్తాను నిన్ను, నేను ప్రవక్తగా నియమించాను అని సేవకుడి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నిన్ను అభిషేకించాను అంటున్నాడు. నిన్ను శాంక్టిఫై చేస్తాను, నిన్ను పరిశుద్ధపరిచాను, అభిషేకించాను, నేను నిన్ను ఆర్డినెన్స్ చేశాను. నిన్ను ఎప్పుడైతే I ordain ordinance చేశానో, ఎప్పుడైతే చేశానో నువ్వు లోకంలోనికి వెళ్ళాలి, నా మాటలు ప్రకటించాలి. ఇగో దైవ సేవకుడికి, ఇగో ఈ యొక్క దేవుని సేవకుడికి దేవుడు ఇచ్చినటువంటి మాట. ఈరోజు నువ్వు స్థితి ఏ స్థితిలో ఉన్నా, పేదరికంలో ఉన్నా, దరిద్రతలో ఉన్నా, లేమిలో ఉన్నా, కలిమిలో ఉన్నా, ఎలా ఉన్నా అది దేవుడు నీకు ఇచ్చినటువంటిది, నువ్వు అనుభవించాల్సిందే. దేవుడు నీకు ఇచ్చాడు, నువ్వు దాంతో సంతృప్తి పడవలసిందే. కానీ నువ్వు దేవుని పని చేసేటప్పుడు అవన్నీ ఆలోచించొద్దు. నువ్వు దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆయన అనుకో ఆయన బాలుడు అనుకుంటున్నాడు కదా, అయ్యా నేను బాలుడు, నేను నాకు జ్ఞానం లేదు కదా, నేను మాట్లాడడానికి నాకు శక్తి చాలదు, నన్ను ప్రవక్తల దగ్గరికి వెళ్ళగలమంటున్నావు, గ్రామ నాయకుల దగ్గరికి వెళ్ళగలమంటున్నావు, వీధిలోకి వెళ్ళగలమంటున్నావు, సువార్తకి వెళ్ళగలమంటున్నావు. ఒకవేళ వెళితే వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను ఏం చెప్పాలి, నాకు శక్తి చాలదు, జ్ఞానం చాలదు, నాకు వయసు చాలదు అనేసి అంటే అప్పుడు అంటున్నారు ప్రభువారు, నువ్వు భయపడకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడుగా ఉన్నాను. ఈ మాటలు అంటుంటే మోషే మోషే జ్ఞాపకం వస్తూ ఉన్నాడు. మోషేను కూడా నువ్వు ఐగుప్తుకి వెళ్ళి ఫరో రాజుతో మాట్లాడాలి, అక్కడ అక్కడ ప్రజలు ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు, వాళ్ళు బానిసత్వంలో మగ్గిపోయి ఉన్నారు, నాశనం అయిపోతూ ఉన్నారు, వాళ్ళని విడిపించి తీసుకుని రావాలి, నువ్వు రాజుల దగ్గరికి వెళ్ళి మాట్లాడు, నా మాటగా ప్రకటించు.
అంటే మోషే అంటున్నాడు కదా, అయ్యా నేను నత్తివాడినయ్యా, నేను రాజుల దగ్గరికి ఎలాగ వెళ్ళగలను, నా మాట మాంద్యం కలవాడిని, నేను పనికిరాని చేతకాని వాడిని, నేను బలహీనుడిని అని అంటే ఆయన అంటూ ఉన్నాడు మోషేతో, గుడ్డివారిని కలుగు చేసిన వాడు నేనే, కుంటివారిని కలుగు చేసిన వాడు నేనే, గుడ్డివారికి చూపించేవాడు నేనే, మూగవారిని కలుగు చేసేవాడు కూడా నేనే. కాబట్టి నువ్వు భయపడక, నువ్వు దేవుని వాక్యాన్ని ప్రకటించు. You have to declare the word of God to the nation. I sanctified you, I ordained you. నేను నిన్ను అభిషేకించాను. And I sent you to the nation to proclaim the word of God. దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళు, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళు. ఎందుకంటే ఈయన అంటూ ఉన్నాడు, ఇగో సేవకుడికి ఉన్నటువంటి బలం ఏంటో, నువ్వెందుకు భయపడుతూ ఉన్నావు ఈరోజు? ఎందుకు ఇంట్లో ఉంటున్నావు? ఎందుకు ఈదుల్లోకి వెళ్ళలేకపోతున్నావు? లోకంలో తోడేళ్ల మధ్యలోకి గొర్రె పిల్ల పంపించినట్టుగా నేను పంపిస్తానంటున్నాడు. కానీ నువ్వు గొర్రె పిల్లవ కాదు, నువ్వు గొర్రె పిల్లవ కాదు. యూదాగోత్రపు సింహం నీకు తోడుగా ఉంటుంది. నీకెన్ని తోడేళ్ళు ఎదురైనా నిన్ను నిన్ను ముట్టలేవు. ఇది యెహోవా ఇచ్చిన వాగ్దానము. ఆయన అంటున్నాడు కదా. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఈరోజు నిన్ను సేవకుడుగా నియమించుకున్నప్పుడు, ఈరోజు నిన్ను నేను దేవుని సువార్తికుడిగా నియమించుకున్నప్పుడు నీ స్థితి ఏంటో తెలుసా నీకు? నీ పరిస్థితి ఏమైందో తెలుసా? ఈరోజు నువ్వు ఎందుకు భయపడుతూ ఉన్నావు? సువార్తకు భయపడుతున్నావు, సేవకు భయపడుతున్నావు, మాటలు చెప్పడానికి భయపడుతున్నావు. ఈ లోకంలో దొంగలు బ్రతుకుతూ ఉన్నారు, దోబూచుగాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు, ఉగ్రవాదులు బ్రతుకుతూ ఉన్నారు, వ్యభిచారులు బ్రతుకుతూ ఉన్నారు, ఇలా మోసగాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ధైర్యంగా బ్రతుకుతూ ఉన్నారు. నువ్వు జీవము గల సత్యము గల మాటలను ప్రకటిస్తుంటే నువ్వెందుకు భయపడాలి? Why we have afraid to the nation to proclaim the word of God? Don't, yes, don't be dismay. ఎందుకంటే దేవుడు నీకు ఆయన అంటూ ఉన్నాడు, జనములకు నేను నేను ప్రవక్తగా నేను నియమించిన వాడు ఎవడు గుర్తుపెట్టుకో. ఈరోజు నిన్ను ప్రవక్తలకి, నిన్ను జనాలకి ప్రవక్తగా నియమించిన వాడు ఎవడు? నార్మల్ మనిషి కాదు నిన్ను నియమించేవాడు. ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన వాడు, సముద్రమును దానిలోని సర్వమును నోటి మాటతో కలుగు చేసిన వాడు. ఇదిగో ఇదిగో ఒక రోజున ఒక రోజున ఈ భూమిని ఆకాశాన్ని కలుగు చేసిన దేవుడు రెండవసారి భూమి మీదకు రాబోతున్నప్పుడు నువ్వు మాత్రమే ఎత్తబడతావు. నీ మాటలు విన్నవారు మాత్రమే ఎత్తబడతారు. వినని వారు ఈ లోకంలో విడవబడతారు, విడవబడతారు. మరి దీనికి ఎందుకు నీకు భయము? ఎందుకు నీకు భయము? ఉన్నది కొద్ది కాలమే కదా ఈ లోకంలో. ఇదిగో నేను నిన్ను ప్రవక్తగా నియమించిన వాడు ఎవడు? Who ordained the who ordained as prophet to the nation. ఈ జాతికి నిన్ను ప్రవక్తగా నియమించిన వాడు ఎవడు? ఈ జాతికి నిన్ను ప్రవక్తగా ఎవరు నియమించారు? ఆయన మామూలు మనిషి కాదు, ఈ లోకంలో ఒక సీఎం కాదు, ఈ లోకంలో ఒక ప్రధానమంత్రి కాదు.
యేసయ్య.
యేసయ్య నిన్ను నియమించాడు. ఎవరు నియమించారు సమయంలో?
యేసయ్య.
యేసయ్య నియమించాడు నిన్ను. ఆయన సృష్టికర్త, ఈ ఆకాశానికి భూమిని సృష్టించిన వాడు. తల్లి గర్భంలో ఉండగా నువ్వు బ్రతుకు అంటే నువ్వు బ్రతికావు, ఈరోజు భూమి మీద బతుకుతూ ఉన్నావు. కాబట్టి ఆయన నిన్ను ప్రవక్తగా నియమించినప్పుడు ఆయన ఇంకా అంటున్నాడు కదా, డెబ్బై ఒకటో కీర్తన ఐదు ఆరులో అంటాడు, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణ ఆస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. అందుచేతనే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. మన ఆశ్రయం ఎవరై ఉండాలి? ఈరోజు దేవుని ఆశ్రయము గర్భవాసిన అనేది మొదలుకుని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. నిత్యము నిన్ను గూర్చి నేను స్తుతిగానం చేస్తాను, నిత్యము నేను స్తుతిస్తాను నిన్ను. ఎందుకో తెలుసా? నువ్వు గర్భవాసం అనేది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడువై, నువ్వు హెల్పర్గా ఉన్నావు, నువ్వు నన్ను పట్టుకొని ఉన్నావు. తల్లి గర్భం నుండి ఉద్భవించిన వాడు నీవే కదా నన్ను ఈరోజు ఎంతెంత వాడినయ్యాను కదా నేను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా యెషయా ఇంకా కీర్తన నూట ముప్పై తొమ్మిది పదహారులో దావీదు అంటున్నాడు కదా, నేను పిండమునయుండగా నీ కనులను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే, ఇంక నియమించ ఇంకా దినాలు నియమించలేదు, ఆ నియమించక మునుపే నా దినాలెన్నో నీ గ్రంథాల్లో ఉన్నాయి ప్రభువా. నేను పిండమునయుండగా నీ కనులను చూచాయి, నేను పిండమునయుండగా నీ కనులను చూచాయి. అవును నిజమే కదా, నేను పిండమునయుండగా. ఈరోజు దేవుడు నిన్ను పిండముగా ఉన్నప్పుడే చూశాడు కదా, నిన్ను ప్రవక్తగా నియమించాడు కదా, మరి ఎందుకు నువ్వు భయపడుతూ ఉన్నావు? అయితే మోషేలాగా నువ్వు వెనక్కి వెళ్తూ మోషేలాగా అంటున్నావే, మోషే అన్నాడు, యిర్మీయా అంటున్నాడు, నేను బాలుడుగా ఉన్నాను, నేను పనికిరాని వాడును. లేదు, నేను నీకు నీకు తోడుగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను. అందుకని అంటున్నాడు కదా, భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. ఈరోజు దేవుడు అంటున్నాడు, భయపడొద్దు, ఎనిమిదో వాక్యంలో అంటున్నాడు, దేవుడు భయపడవద్దు. ఈరోజు సేవకుడు భయపడుతున్నాడు, క్రైస్తవుడు భయపడుతున్నాడు, యూదుడు భయపడుతున్నాడు, ఇశ్రాయేలు భయపడుతున్నాడు, దేవుని ప్రజలు భయపడుతూ ఉన్నారు. కారణం ఏమిటంటే పిలిచిన వారు ఎవరో వాళ్ళు గమనించలేదు, పిలిచిన వాడు ఎవరో గమనించలేదు, పిలిచిన వ్యక్తి ఎవరో మీరు మీరు జ్ఞాపకం చేసుకోలేదు. నువ్వు పిలిచిన వ్యక్తి ఎవరని తెలుసుకుంటే నువ్వు ఎన్నడూ కూడా లజ్జింపబడవు. నువ్వు ముందుకు వెళ్తావు, ముందుకు వెళ్తావు, నీ ప్రాణాలను కూడా లెక్క చేయవు. దేవుని కొరకు అంతగా అంతగా నువ్వు ముందుకెళ్ళి నడిపిస్తూ ఉంటావు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తావు. ఒక్కరైనా దేవుని రాజ్యంలో చేరుతారని ఆశ. ఈ నశించిపోతున్న వారి కొరకు, ఈ లోకం త్వరలో నశించిపోతుంది, ఈ పట్టణాలు త్వరలో నశించిపోబోతున్నాయి, ఈ నశించిపోతున్న జనాల రక్షణలో రావాలని చెప్పేసి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నావు. ఆ ప్రకటించడానికి నీ పంపించినప్పుడు నువ్వు భయపడవద్దు. అందుకంటున్నాడు, Be not afraid of their faces, for I am with thee to deliver thee, saith the Lord. నేను యెహోవా అంటున్నాడు కదా, నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడవద్దు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఎనిమిదిలో అంటున్నాడు, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు, భయపడకము, విస్మయమొందకమని ఇశ్రాయేలందరూ ఎదుట అతనితో చెప్పెను. నీ ముందు నడిచేవాడు యెహోవా. నీ ముందు నడిచేవారు ఎవరు? నువ్వు అనుకుంటున్నావు వాక్యం ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు కొడుతున్నారే, తిడుతున్నారే, అయ్యో వాళ్ళు దేవుడు సాతానుడు వాళ్ళు ప్రేరేపిస్తూ ఉంటున్నాడు. దేవుడు అనుమతించేంత వరకు కూడా వాళ్ళని వాళ్ళ హృదయాలు దేవుడు కఠినపరుస్తూ ఉంటాడు. కఠినపరిచిన తర్వాత వాళ్ళ రక్షణలోనికి రానే వస్తారు అంతవరకు. అందుకంటున్నాడు, నీ ముందు నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడుగా ఉండును, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. నిన్ను విడిచేవాడు కాదు, నిన్ను ఎడబాయేవాడు కాదు. విస్మయమందొద్దు, నువ్వు నువ్వు భయపడవద్దు. He will not fail thee, neither forsake thee, nor fear nor neither be dismayed. నువ్వు విస్మయమందుకు, నువ్వు దిగులు చెందొద్దు, నువ్వు నువ్వు దిగులు చెందొద్దు ప్రియమైన సహోదరుడా సహోదరి. ఈరోజు నువ్వు దిగులు చెందితే దేవుని వాక్యము ఈ లోకంలోనికి వెళ్ళదు. వెళ్ళకపోతే లోకం నశించిపోతూ ఉంది, రక్షణ నీతోనే ముగింపు అయిపోతూ ఉంది. దేవుడు నిన్ను కాకపోతే వేరొకరిని ఎంచుకుంటాడు, కానీ నువ్వు మాత్రము వెనకంజి వేయొద్దు, వెనకంజి వేయొద్దు ప్రియమైన సహోదరుడా. ఇదిగో నీ ముందు నడుచువాడు యెహోవా, యెహోవా. నువ్వు ఈ వాక్యాన్ని పట్టుకొని పారిపో, ఈ వాక్యాన్ని పట్టుకొని వెళ్ళిపో. ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యము, దేవుని పత్రికలు, దేవుని మాటలు చెబుతూ ఈ ప్రపంచాన్ని శాంతి మార్గంలో నడిపించి జీవరాజ్యములో, దేవుని రాజ్యములో దేవుని రాజ్యంలో ప్రవేశానికి అందరినీ సిద్ధపరచు, సిద్ధపరచు, ఆయన రాకడకు సిద్ధపరచు. ప్రియమైన సహోదరుడా, ఇదిగో ఇంకా యెషయా గ్రంథం నలభై మూడు రెండులో అంటున్నాడు, నువ్వు జలంలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఒకవేళ నువ్వు అగ్ని లాంటి జనంలోకి వెళ్ళినట్లయితే, జలాల లాంటి సముద్రాల లాంటి జలంలోనికి వెళ్ళినట్లయితే, అగ్ని లాంటి జనాల్లోనికి వెళ్ళినట్లయితే అవి నిన్ను కాల్చవు, నీ మీద పొర్లి పారవు. ఆ జ్వాలలు నిన్ను కాలిపు, జ్వాలల మధ్యలో నువ్వు నడిచిన నువ్వు కాలిపోవు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ పరిస్థితి ఎలాగుంది? కోడి తన రెక్కల కింద కాపాడుకున్నట్లు తన బిడ్డలను కాపాడుతానంటున్నాడు. ఆయన మాట ఇచ్చినవాడు మనిషి కాదు, మాట ఇచ్చినవాడు మనిషి కాదు, జీవము కలిగిన దేవుడు, సృష్టి అయిన సృష్టికర్త. ఈరోజు ప్రధానమంత్రిని చేసినవాడు ఆయన, ముఖ్యమంత్రిని చేసినవాడు ఆయన, గ్రామానికి ప్రెసిడెంట్లు చేసి అధికారాలు ఇచ్చినవాడు ఆయన. ఈ లోకస్తులకి ఇన్ని అధికారాలు ఎంతమంది ఇచ్చినప్పుడు నువ్వు దేవుని ప్రజవై ఉన్నావు, ఆయన రక్తంతో కడగబడి ఉన్నావు, నువ్వు పరిశుద్ధపరచబడి ఉన్నావు. ఇదిగో దేవుడు నీకు ఇవ్వాల్సిన ఈవులన్నీ దాచిపెట్టాడు. నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు? ఆయన యందు నమ్మకం, బలా మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసుడిగా ఉన్నావా? ఎలాగున్నావో ఆలోచించు, నువ్వు ఆలోచించు. అందుచేతనే నువ్వు జలాలు, అయ్యో నా జలాలు ముంచేస్తున్నాయే, అగ్ని లాంటి శ్రమలు వస్తున్నాయే, ఇగో తుఫాన్ లాంటి శ్రమలు వస్తున్నాయే అని నువ్వు భయపడవద్దు. ఆయన అంటే నీ మీద పొర్లి పారవు. నీ పక్కన వెయ్యి మంది కూడినను, నీ కుడి పక్క పదివేల మంది కూలినను, అపాయము నీ యొద్దకు రాదు, అపాయము నీ యొద్దకు రాదు. దేవుడు అంటున్నాడు, నీ పక్క వెయ్యి మంది పడినా, కుడి పక్క పదివేల మంది కూలిపోయినా నీ మీదకి మాత్రం జలం రాదు, అగ్ని నిన్ను కాల్చదు, నేను నిన్ను సేఫ్గా ఉంచుతాను అంటూ ఉన్నాడు, సేఫ్గా ఉంచుతాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఈరోజు నువ్వు దేవుని సేవకుడిగా ఉన్నావు. ఇంకా అంటున్నాడు కదా, ఇదిగో నువ్వు భయపడవద్దు. ఇంకా అంటున్నాడు, పెల్లగించుటకును, విరగ్గొట్టుటకును, నశింప చేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీద నేను నియమించి ఉన్నాను. దేవుడు ఇంకా అధికారం ఇచ్చాడంటే క్రైస్తవుడి తాలూకా అధికారాలు, క్రైస్తవుడి తాలూకా అధికారాలు ఆలోచించండి. ఎలాంటి అధికారాలు ఇచ్చాడో పెల్లగించటానికి, to root out, to pull down, to destroy, to throw down, to build, to plant.
To build, to plant, to destroy, to pull down, to root out and to throw down. అంటే నేను నాటటానికి, కట్టడానికి, పడదోయడానికి, నాశనం చేయడానికి, విరగొట్టడానికి, పెల్లగించటానికి. ఓవర్ the Kingdom, ఈ రాజ్యం మీద నేను నియమించాను నిన్ను. ఇదిగో క్రైస్తవుడు తాలూకు అధికారాలు తెలుసుకో మిత్రమా, దేవుని బిడ్డల తాలూకు అధికారాలు తెలుసుకో. ఈరోజు ఏం అధికారం ఉందో దేవుని బిడ్డలకు. నజరేయుడైన యేసు నామములో అని ఏమి చెబితే విరగ్గొట్టమంటే విరగ్గొట్టబడుతుంది, అది కట్టమంటే కట్టబడుతుంది. కాబట్టి క్రైస్తవుడుగా ఉన్నావా, విశ్వాసగా ఉన్నావా, సువార్తికుడిగా ఉన్నావా, ప్రవక్తగా ఉన్నావా, సేవకుడిగా ఉన్నావా, నువ్వు దయచేసి దాగుడవద్దు. బయటికి వచ్చి దేవుని మాటను ధైర్యంగా నువ్వు ప్రకటించు. యిర్మీయాకి ఇచ్చినటువంటి ధైర్యాన్ని నీకు కూడా నింపుతూ ఉన్నాడు ఈరోజు. యిర్మీయాకి ఇచ్చిన ధైర్యాన్ని నీకు కూడా నింపుతూ ఉన్నాడు. ఇదిగో ఇంకా ఆయన అంటున్నాడు కదా, నువ్వు వెళ్ళినట్లయితే పద్దెనిమిదో వాటిలో అంటున్నాడు కదా, పద్దెనిమిదో మాట రెండో భాగంలో, ప్రజా ప్రధానుల యొద్దకును యాజకుల యొద్దకును కానీ దేశ నివాస నివాసికుల యొద్దకు కానీ ఈ దేశమంతటిలో నువ్వు ఎక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఎత్తడి గోడలుగాను నీ ఉండినట్లు ఈ దినమున నిన్ను నియమించి తిని. నిన్ను ఒక ప్రాకారముగా నియమిస్తాను, ఇనుప స్తంభముగా నియమిస్తాను, ఎత్తడి గోడలుగా నియమిస్తాను. నువ్వెక్కడికి పోయినా నీ చుట్టూ ప్రాకారం ఉంటుంది, ఇనుప స్తంభముగా ఉంటుంది, ఎత్తడి గోడలుగా ఉంటాయి. నిన్ను ఇనుప స్తంభముగా ఉంచుతాను, నిన్ను ఎత్తడి గోడల వలె నువ్వు ఉన్నట్లు చేస్తాను, ప్రాకారము గల పట్టణంగా నువ్వు ఉన్నట్లు ఉంచుతాను. నువ్వు ఉంటే చాలా పట్టణానికి ప్రాకారము, నువ్వు ఉంటే చాలు ఎత్తడి గోడలు, నువ్వు ఉంటే చాలు ఇనుప స్తంభముగా నువ్వు ఉంటావు. భయపడవద్దు. ఈరోజు క్రైస్తవుడి తాలూకు అధికారాలు తెలియక చాలామంది క్రైస్తవులు క్రైస్తత్వంలోనికి వచ్చి మళ్ళా లోకంలోని కలిసిపోతూ ఉన్నారు. అలా కలిసిపోయిన వారికి మరొకసారి దేవుడు ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు, రండి, దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి సిద్ధపడండి, ఆయన రాజ్యం కొరకు సిద్ధపడండి. ఈ లోకమంతా కూడా మాయ. ఒకరోజు ఈ లోకం నాశనం అయిపోతూ ఉంటుంది, ఒకరోజు ఈ లోకమంతా కూడా పాడైపోతూ ఉంది, నాశనం అయిపోతూ ఉంది. ఎత్తబడేటువంటి లోకంలో ఉండదు ఇది, ఎత్తబడే సంఘంలో నీవు ఉండాలి. కాబట్టి నీ యొక్క ప్రవర్తన అంతటినీ కూడా చూసుకొని నువ్వు దేవుని సేవకుడుగా ధైర్యంగా ముందుకొచ్చి ఏ ప్రజల అధికారుల మధ్య, ప్రధానుల మధ్య, రాజుల మధ్య, ఉద్యోగస్తుల మధ్య, గ్రామస్తుల మధ్య, నేషన్స్ మధ్య, జాతుల మధ్య, విలేజీల మధ్య, స్వ వీధుల మధ్య నువ్వు దేవుని వాక్యాన్ని ప్రకటించి వెళ్ళిపో.
వెళ్ళిపో. ఎందుకంటే అలా ప్రకటించకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకి తెలియటం లేదు. వాళ్ళ చెడుతనం బట్టి వాళ్ళు నేను ఈ తీర్పులు ప్రకటిస్తే, ఆ తీర్పులు ప్రకటించక మునిపే వాళ్ళు ప్రకటించినట్లయితే వాళ్ళు నినివే పట్టణస్థుల వలె వాళ్ళు మార్పు చెందుతారేమో. నినివే పట్టణస్థుల వలె వాళ్ళు మార్పు చెందుతారు. అప్పుడు వాళ్ళకి ధైర్యాన్ని, వాళ్ళ రక్ష పట్టణం రక్షించబడతాయి, దేశాలు రక్షించబడతాయి. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ స్థితి ఏదైనప్పటికీ కూడా దేవుని నామములో ఇప్పుడే మారు మనసు పొంది ఆయన కొరకు సిద్ధపడమని మరొకసారి దేవుని పేరట మిమ్మల్ని అందరినీ కూడా బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దేవుడు తన చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.